ఫ్రెండ్స్, టీవీ యూనిట్ రెడీ అవుతుంది, అయిపోయింది, ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఇంకా అది తక్కువ వచ్చింది, తెప్పిస్తున్నారు. ఈ కలర్ వస్తుందండి కాంబినేషను. తర్వాత ఇది కూడా రెడీ అవుతుందండి, సీట్లు కట్టేని. ఇంకా మాస్టర్ బెడ్రూమ్లో అయితే కంప్లీట్ అయిపోయింది. మాస్టర్ బెడ్రూమ్ అయితే చూడండి కలర్ కాంబినేషన్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చూడండి ఎంత యూనిక్గా ఉందా అసలు, ఎంత ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుందండి లుక్, లుక్ వైజ్గా. ఇది అక్రాలిక్ అండి, గ్లాస్ డోర్లు వేయాలి, అయిపోయింది. బాస్కెట్లు రేపు కంప్లీట్ అయిపోద్దండి కిచెన్ బాస్కెట్లు.